మిత్రులకు, ఈరోజు ఉదయం నాగనాతనహళ్లి గ్రామంలోన గుండమ్మ అనే ఒక మహిళ, ఎస్సీ మహిళ గారు అయిన గుండమ్మ గారిని ఈరోజు ఉదయము ఆ ఊర్లో లోకల్ ఉన్న లీడర్లు రెడ్డిస్ అయిన పేరు పేరు వాళ్ళు అంతకులు వాళ్ళ వాళ్ళు ఈరోజు దారుణంగా హత్య చేసినారు. ఎందుకంటే ట్రాక్టర్తోనే ఒక మహిళను చూడకముందే అది చాలా ఘోరంగా హత్య కింద చేసి ఏమన్నా హత్య మార్చడం చాలా బాధాకరము. మళ్ళీ దీన్ని మేము ఈ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాము. మళ్ళీ ఇది ఇప్పుడు కొత్త ప్రభుత్వమైన టీ టీడీపీ ప్రభుత్వం ఉంది. మళ్ళీ ఈరోజు మళ్ళీ టీడీపీ ప్రభుత్వము అనుచరని కొంతమంది ఇక్కడ చెప్తున్నారు. మళ్ళీ పార్టీలో ఉండి దీని మీద పార్టీలో లోకల్ ఎమ్మెల్యే బీజేపీ ఉన్నాడు. మళ్ళీ దీని మీద ఆయన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఒక ఇటువంటి హత్యలు అనేది ఒక మాన మానవుని చంపాలనేది చాలా గౌరవమైన విషయము. సం మన మన ఇండియాలో, మన ఆంధ్రాలోన అది సంస్కృతే కాదు. మనము ఎంత ఎదుటి వాళ్ళు గౌరవించి చేయాలి, ఏదైనా సమస్య ఉంటే పరిష్కారం చేయాలంటే పెద్దల దగ్గర కూర్చొని చేయాలి, కానీ ప్రాణాలు తీసే విధంగా ఉండకూడదని ఈ ముఖ్యంగా తెలియజేస్తున్నాము. చాలా గౌరవం. ఇప్పుడు ఈరోజు ఉదయము మళ్ళీ ఆమె ఒక ఎస్ఎంఎల్ని చంప చంపినందుకు, హత్య చేసినందుకు మళ్ళీ వాళ్ళు ఏం బాధ్యత చేస్తారో వాళ్ళకు ఆ కుటుంబానికి మేము ఎంట ఉండి వాళ్ళ కోసం ఎంతకైనా పోరాడతామని మేము ఈ కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని తెలియజేస్తున్నాను. మరి దీన్ని లేని దీన్ని న్యాయం జరగలేని పక్షంలోన ఆ రోజు వాళ్ళకు మేము ఆందోళన చేయడానికైనా ఏ ఏ ఏ విషయంకైనా మేము ముందాడే పో పోరాడడానికి మేము ముందుంటామని తెలియజేస్తున్నాము. మరి ఈ విషయం ఇప్పుడే ఇందాక ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే గారు కూడా డాక్టర్ ప్రసాద్ కూడా దీని మీద స్పందించినాడు. మళ్ళీ అది ఎంతవరకు స్పందన వరకు ఉంటుందా, మళ్ళీ చర్య వరకు ఉంటుంది అనేది వేచి చూడాల్సిందే. మళ్ళీ దీని మీద ఆయన ఆయన చర్య తీసుకోలేకపోతే మా పార్టీ కంపల్సరీగా వాళ్ళ మీద శిక్ష పడేంత వరకు మేము పోరాడుతూనే ఉంటామని, ఆ కుటుంబ సభ్యులకు మేము మనోధైర్యం కల్పిస్తామని తెలియజేస్తూ మా కాంగ్రెస్ పార్టీ నుంచి మా సిపిఎం వాళ్ళు కూడా అన్న వాళ్ళు కూడా వచ్చినారు. మళ్ళీ లింగనన్న గారు వీళ్ళందరూ అందరూ సిపిఐ కానీ అందరి సహాయ సహకారాలతో దీన్ని ముందు తీసుకొని పోయి మేము ఫుల్ సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం. ఇటు రమేష్ యాదవ్, adoni ఇన్ఛార్జ్.